Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఏ విద్యలోనైనా కేవలం ప్రావీణ్యం, కౌశలం ఉంటే సరిపోదు. దానిని ఆచరణలో పెట్టగలిగే సామర్థ్యం ఉన్నప్పుడే ఆ నైపుణ్యానికి సార్థకత. ఈరోజు వ్యక్తిత్వ వికాసం పేరుతో వల్లెవేసే ఎన్నో పాఠాలను ఆనాడే భగవాన్ రామకృష్ణులు తమ నీతి కథల రూపంలో బోధించారు. వేలాది సంవత్సరాలకు పూర్వమే ఆరంభమైన వ్యక్తిత్వ వికాస అన్వేషణ శ్రీ రామకృష్ణుల అవతారంలో పరిపూర్ణంగా ఆవిష్కృతమైంది. కేవలం సిద్ధాంతాలు, సూత్రాలు వల్లివేయడం వల్ల ఎలాంటి లాభం లేదని, వాటిని ఆచరించి చూపినప్పుడే విలువ ఉంటుందని ఆ గురువరేణ్యులు తరచూ స్పష్టం చేస్తూ ఉండేవారు. అందులో భాగంగా పడవలో ప్రయాణిస్తున్న ఓ పండితుడిని ఉదాహరణగా చూపుతూ నీతి కథ రూపంలో ఏది నిజమైన విద్యో చెప్పకనే చెప్పారు. ఓసారి కొందరు ప్రయాణికులతో పాటు ఓ పండితుడు గంగానదిపై పడవలో వెళుతూ ఉన్నాడు. పడవ బయలుదేరింది మొదలు ఆ పండితుడు తన పాండితీ ప్రకర్షను ప్రదర్శించేందుకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. తాను చదివిన వేదాలు, వేదాంతం, తను చేస్తున్న ఆధ్యాత్మిక సాధనలకు అహంకరిస్తూ తోటి ప్రయాణికులను అవహేళన చేస్తున్నాడు. అందులో భాగంగా ఒక ప్రయాణికుడితో సంభాషిస్తూ, ఏమోయ్ నీవెప్పుడన్నా వేదాంతం చదివావా అని అడిగాడు. ఆ ప్రయాణికుడు అయ్యో లేదండి అని సమాధానమిచ్చాడు. పోనీ కనీసం పతంజలి యోగసూత్రాలు, షడ్దర్శనాలు వంటివైనా చదివావా అని ప్రశ్నించాడు పండితుడు. అయ్యో వాటి గురించి కూడా తెలియదు పండితులు గారు అని తలదించుకున్నాడు ఆ ప్రయాణికుడు. అప్పుడు పండితుడు వెటకారంగా, నీ జీవితం వృధా చేసుకున్నావయ్యా, ఇవేమీ తెలియంది నీవెలా బ్రతుకుతావయ్యా అంటూ ఎగతాళి చేశాడు. ఇంతలో ఆకాశంలో ఉరుములు మెరుపులు, భోరున వర్షం, నదిలో తుఫాను ఛాయలు పొడసూపాయి. ఒక్కసారిగా పడవ మునిగిపోసాగింది. అప్పుడు తోటి ప్రయాణికుడు పండితుణ్ణి అడిగాడు, గురువుగారు మీకు ఈత వచ్చా అని. అప్పుడు పండితుడు అయ్యో నాకు ఈత రాదంటూ ఆందోళన పడసాగాడు. అప్పుడు ఆ ప్రయాణికుడు తాపీగా నాకు షడ్దర్శనాలు, పతంజలి యోగసూత్రాలు ఏవీ రావు, కాని ఈత వచ్చు అంటూ తాపీగా నదిలో దూకి ఈదుకుంటూ వెళ్ళిపోయాడు. పండితుడికి వేదాలు, శాస్త్రాలు అన్నీ తెలుసు, కాని ఇవన్నీ చదివానన్న అహంభావం ఆ తుఫాను సమయంలో ఆయన్ని కాపాడలేకపోయింది. శ్రీ రామకృష్ణులు చెప్పిన ఈ కథ ఆధునిక నిత్య జీవితంలో వ్యక్తిత్వ వికాసానికి కూడా అన్వయించుకోవచ్చు. కేవలం పుస్తక పరిజ్ఞానంతో వర్తమాన వ్యవహారాలలో విజయం సాధించలేము. వాటిని జీవితానికి అన్వయించుకుని ఆచరణలో పెట్టి ముందుకు సాగిపోవాలి.